మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
వర్ధిల్లాలి వసంత్ కుమార్ గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ రోజు మహిళా శక్తి ఏంటో నిరూపించుకున్నాం జగనన్న కండగా. మరి మా మహిళలందరికీ కూడా మరి ఇంతకు ముందు గతంలో ఎప్పుడు కూడా దిశ యాప్ చట్టం కానీ, మరి రక్షక రక్షక పోలీస్ స్టేషన్ కానీ ఆడవాళ్ళకి ఎక్కడ కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఎవరు కూడా మా గురించి ఆలోచించలేదండి. మరి మా జగనన్న మా జగనన్న మా కోసం ఆలోచించాడు. మరి అలాంటి జగనన్నకు మద్దతుగా ఈరోజు ఆడవాళ్ళందరినీ కూడా, ఆడవాళ్ళంటే ఎంతో చిన్న చూపు చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు తెలిసిందండి మాకు. ఇంట్లో పిల్లల్ని లాలించే తల్లులు దేశాన్ని పాలించగలుగుతారు అని, దేశ నాయకుల్ని మరి తీర్చిదిద్దగలుగుతారని ఈ రోజు తెలిసిందండి మహిళా శక్తి అంటే ఏంటో అనేది. మరి ఇంత భారీ ఎత్తున మద్దతు తెలుపుతారని జగన్మోహన్ రెడ్డి గారికి, శంకరన్న గారికి, అనిల్ అన్న గారికి అని మరి మేము ఊహించలేదు. మరి ఇదంతా కూడా మరి ఇంత అభిమానం గుండెల్లో ఉంది. మరి మా అందరికీ కూడా హృదయపూర్వకంగా ఒకటి తెలియజేసుకుంటున్నానండి, ఈ పెద్ద కూరపాడు గడ్డ మీద మాత్రం శంకరన్న తిష్ట వేసేసారండి. అయిపోయింది శంకరన్న విజయం. మరి జగనన్న ఎప్పుడు అంటూ ఉంటారు, ప్రతి ఇంట్లో ఫ్యాన్ ఉండాలి, ప్రతి గుండెలో జగనన్న ఉండాలి. ఈ పెద్ద కూరపాడు గడ్డ మీద మాత్రం శంకరన్న ఉంటాడు, ఉంటున్నాడు, ఉన్నాడు. Thank you, thank you so much.
అందరూ కలిసి వాళ్ళ అన్న జగనన్న ప్రభుత్వం మళ్ళీ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేసినటువంటి ఒక పెద్ద ర్యాలీ మనసులోంచి ఆకాంక్షిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ముఖ్యమంత్రి కావాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు జగనన్నని తమ రక్షకుడిగా భావించి ప్రతి ఒక్క ఆడపడుచు కూడా జగనన్న ప్రతిసారి ప్రతి ఒక్క ఆడబిడ్డని కూడా అక్క చెల్లెమ్మలని ప్రస్తావించడం మనం వింటూ ఉంటాం. ఆ మాటకి కట్టుబడి ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ఈ రోజు తమ ఓటుని ఈ పెదకూరపాడు నియోజకవర్గం నుంచి జగనన్నకి రక్షాబంధనంగా సమర్పించడానికి రెడీగా ఉన్నారు. ఈ యొక్క ఆలోచన తీసుకొచ్చిన వసంత్ కుమార్ గారికి నిజంగా ధన్యవాదాలు. ఈ పెదకూరపాడు నియోజకవర్గం నుంచి ఏపీలో ఉన్న మహిళలందరికీ కూడా ఇదే పిలుపు, మన ఓటుని ఒక రాఖీగా భావించి మే పదమూడో తారీఖున రక్షాబంధన్ అనుకుని మనం ఓటుని జగనన్నకి వేయాలి, ఫ్యాన్ గుర్తుపై వేయాలి. అప్పుడు అప్పుడు రాఖీ కట్టిన తర్వాత వచ్చే ఆడబిడ్డ కట్నంగా మొత్తం ఆంధ్రప్రదేశాన్ని సంక్షేమ ప్రభుత్వ పరిపాలనతో మన జగనన్న మనకి ఆడబిడ్డ కట్నాన్ని అందిస్తారు. ఇది ప్రతి ఒక్క మహిళ కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మహిళా సాధికారత కోసం శ్రమించిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, అత్యధిక అధికారంలో కూడా మహిళల్ని ఉంచినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి నిన్న మొన్న మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు చూసుకున్నట్లయితే ఎక్కడైనా ఒక చిన్న జంకు మొదలైందా అవతల వాళ్ళలో అటువంటి ఒక అనుమానం కలుగుతోంది. తానేటి వనిత గారిపై జరిగిన దాడి కానీ, ముద్రగడ గారి అమ్మాయిని మధ్యలో ఉంచి జరిపినటువంటి రాజకీయం కానీ, అలాగే పిన్నెల వాళ్ళ కోడలిపై వాళ్ళ మిసెస్ పై జరిగినటువంటి దాడి కానీ, ప్రచారంలో ఒక ఎస్సీ మహిళపై అసభ్య పదజాలంతో మాట్లాడడం కానీ, ఇవన్నీ చూస్తుంటే ఏం జరుగుతోంది అనేటువంటి ఒక అనుమానం మొదలైంది. ప్రతి మహిళ కూడా ఆలోచించాలి, ఎన్నికల్లో గెలవక ముందే ఇలా ఉంటే గెలిచిన తర్వాత మహిళలకి వాళ్ళు ఏం చేస్తారు, మహిళల కోసం వాళ్ళు ఏం నిలబడతారు? ఎప్పుడూ కూడా మహిళల వెంట నిలబడ్డ ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మన జగనన్నకే మన ఓటుని ఒక రాఖీగా మే పదమూడో తారీఖు సమర్పించడానికి మహిళలందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను.